రేపు జరగనున్న లోక్‌సభ ఎన్నికల తొలిదశ పోలింగ్కు సన్నాహాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ దశలో పదిహేడు రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లో విస్తరించి ఉన్న నూట రెండు నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుంది. లోక్‌సభ ఎన్నికల తొలి విడతలో వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఈ దశకు సంబంధించిన ప్రచార గడువు నిన్న సాయంత్రం ముగిసింది. ఇందులో తమిళనాడులోని మొత్తం ముప్పై తొమ్మిది లోక్‌సభ స్థానాలతో పాటు రాజస్థాన్లో పన్నెండు, యూపీలో ఎనిమిది, మధ్యప్రదేశ్లో ఆరు స్థానాలు, మహారాష్ట్ర, ఉత్తరాఖండ్, అస్సాం రాష్ట్రాల్లో ఐదేసి చొప్పున, బీహార్, పశ్చిమ బెంగాల్లో మూడేసి చొప్పున, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మణిపూర్లలో రెండు లోక్‌సభ స్థానాలతో పాటు ఛత్తీస్గఢ్, మిజోరం, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర, జమ్మూ కాశ్మీర్, లక్షద్వీప్, పుదుచ్చేరిలో ఒక లోక్‌సభ సీట్లకు రేపు ఎన్నికలు జరగనున్నాయి. తొలి విడతలో జరిగే ఎన్నికల్లో ఎనిమిది మంది కేంద్ర మంత్రులు, ఇద్దరు మాజీ సీఎంలు, తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై సహా పలువురు బరిలో ఉన్నారు. నాగ్పూర్ స్థానం నుంచి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ మూడోసారి బరిలో ఉన్నారు. ఈసారి విజయంతో హ్యాట్రిక్ కొట్టాలని చూస్తున్నారు. అటు చెన్నై సెంట్రల్ నుంచి తమిళిసై సౌందరరాజన్, ఉత్తరాఖండ్ నుంచి మాజీ సీఎం త్రివేంద్ర సింగ్ రావత్ ఉన్నారు. అరుణాచల్ వెస్ట్ నుంచి కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు బరిలో ఉన్నారు. ఈ దశకు సంబంధించిన ప్రచార గడువు నిన్న సాయంత్రంతో ముగిసింది.